అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome to Lakshmi's daily vlogs. ఏంటంటే ఈ వీడియోలో ఫస్ట్ టైం, నా లైఫ్లోనే ఫస్ట్ టైం చేనుకి రావడం కానీ కోపియడం కానీ అంతా. ఏం జరిగిందంటే ఊరికైతే వచ్చాను నేను. ఎందుకోసం అంటే మా అత్తకు ఫీవర్ రావడం వల్ల నేనైతే రావాల్సి వచ్చింది. అనుకోకుండా పొలం కూడా ఈరోజే కోపిస్తున్నాము. దాన్ని ఆ పని మొత్తం నేనే చేయిస్తున్నాను. చూడండి ఒకసారి, నేనే కోపిస్తున్నా. ఈ పొలాల వెంట తిరగడం అంటే మాత్రం మామూలు విషయం కాదు. అందుకనే మా ఊళ్ళలో పెరిగిన వాళ్ళు చాలా గట్టిగా ఉంటారు అంటారు. చూడండి, ఇదే మా పొలం ఇదే ఇదంతా.
నేను కోపియడమే కాదు, ఇంకో విషయం ఏంటంటే ఆ కనిపిస్తున్న మిషన్ ఉంది కదా, వడ్ల మిషన్, ఆ మిషన్ నేను ఎక్కిన. ఎందుకంటే ఆ నుంచి వేరే దగ్గర కోయించాం పొలం అయితే, అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి టైం చాలా ఎక్కువ పడుతుంది. మిషన్ వెంటనే ఉండాలి కాబట్టి త్వరగా అయితే వద్దామని చెప్పి మిషన్ వెంటనే వద్దామని దానిపైన ఎక్కి వచ్చాను అనమాట. ఎక్కడం అయితే చాలా కష్టంగా ఉంది, కూర్చొని రావడం ఇంకా కష్టంగా ఉంది. ఎక్కడ కింద పడిపోతానేమో అనిపించింది. అసలు మామూలు విషయం కాదు. ఎట్లా కోస్తారో ఎట్లా నడుపుతారో ఆ మిషన్ అయితే, కానీ నాకు మాత్రం బాహుబలి మిషన్ లాగా అనిపించింది అది. చూడండి.
మా పొలం అయితే అగో ఆ మిషన్ కోసే దగ్గర నుంచి ఇటు కిందికి ఉంటుంది, ఇక్కడ వరకు, ఈ ప్లేస్ వరకు. ఇక్కడ కొద్దిగా ఉంది. అక్కడ ఇంకా ఒక బంధం ఉంటుంది. ఆ ముందుకు టవర్ ఉన్న దగ్గర, ఆ ప్లేస్లో టవర్ ఉన్న దగ్గర ఒక బంధం ఉంటుంది. మొత్తం 3 ఎకరాలు ఈరోజే కోపిస్తున్నాము. వరి పండించాము మేమైతే. మిషన్ కోస్తుంది కదండి, ఎందుకు నువ్వు ఏం చేస్తున్నావు అనుకుంటున్నారా? నేనైతే టైం చూస్తున్నాను, ఎంత టైం పడుతుంది కోయడానికి అనేది టైం చూసుకోవడానికి అయితే వచ్చాను నేను. మా వారైతే రాలేదు, స్కూల్ ఉంది కాబట్టి. ఏమంటారు, రేపు పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది, కంపల్సరీగా ఉండాల్సి వచ్చింది. దానికోసమే నేనైతే వచ్చాను ఊరికి. చూస్తున్నారా అండి మిషన్ కోయడము? సో మిషన్ అయితే ఇంకా కోస్తుంది. అయితే ఆ వడ్లు నింపుతారు కదండి ఒక ట్రాక్టర్కి, నింపిన తర్వాత వాటిని పోయడం కోసం అయితే ఇంటి దగ్గరికి వెళ్తున్నాను నేను. ఎందుకంటే మనం ముందుగా వెళ్ళి ఆ బరకం భరిస్తేనే వచ్చి ట్రాక్టర్ ఆ వడ్లన్నిటిని పోస్తుందన్నమాట అందులో. దానికోసం అయితే నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. ఎంత కష్టంగా ఉందంటే ఒకసారి చూడండి దారి. నిజంగా రోజు చేసేవాళ్ళు ఎట్లా చేస్తారో కానీ చాలా కష్టం. ఒక్కరోజుకే దూల తీరిపోతుంది. అమ్మా, మా ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నా నేను. ఈరోజైతే వెరీ స్పెషల్ డేగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇలాంటి ఎక్స్పీరియన్స్ నేనైతే ఎప్పుడు చేయలేదు. సరే, నా డైలీ వ్లాగ్లో భాగంగా ఇది కూడా చేశాను అనమాట. నచ్చితే నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా రావాలంటే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.